హోమం అద్భుతంగా జరిపిస్తున్నారు కదా.
ఏడ్చావు. వీడు కృష్ణశాస్త్రి కాదని తెలిస్తే నా తలకాయ తెగి హోమగుండంలో పడుతుంది.
హారతి తీసుకున్న బంగారాజు గారు. ఏ శుభానల్లా శుభానల్లా అల్లాహు అక్బర్ శుభా అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్.
ఏయ్, ఎందుకలా పిచ్చోళ్ళు అరుస్తావు?
బయటికెళ్ళి వచ్చారు, గాలి ఏమైనా సోకిందా?
ఒక గాలంటి సుడిగాలి, సునామీ, సైక్లోన్ అన్ని సోకినాయి.
సునామీ సైకిల్ అన్ని వదిలిపెట్టుగాక. ఆహా,
అయ్యా, నన్ను ఆశీర్వదించండి.
ఏమైంది?
ఈ నేలకి మా ఆవిడ నెలదప్పింది. అంతా మీరు జరిపిస్తున్న యాగ ఫలితం.
నాదే ఉంది, నేను కేవలం నిమిత్త మాత్రమే. అసలు ఈ యాగం క్రెడిట్ అంతా బంగారాజు గారు.
అవునయ్యా, ఈ క్రెడిట్ అంతా తమరిదే.
చెప్పు తీసుకు కొడతారు. ఈ క్రెడిట్ నాదెట్లా అవుతురా? మీ ఆవిడ నెల తప్పడానికి నాకు సంబంధం ఏంట్రా? నేను ఎప్పుడైనా మీకు పంపకొచ్చాను నేను?
అదేంటి గురుగారు హైలైట్ చేస్తుంటే వద్దంటారేంటి?
నువ్వెవడా నన్ను హైలైట్ చేయడానికి? ఈ యాగానికి నాకు సంబంధం ఏంటి? అసలు నీకు నాకు సంబంధం ఏంటి? అసలు ఈ యాగాన్ని సంకల్పించింది ఎవరు? సంపంగి శర్మ గారు. ఈ యాగ ఫలితం అంతా వాడికి పోతుంది.
వీడేంటి యాగం నాకు రాకుండా చెడగొట్టి యాగ ఫలితాన్ని నాకిస్తున్నాడు? ఈ ఫలితం వెనకాల దుష్ఫలితాలేవో ఉండుంటాయి.
భయ్యా, సులేమాన్ ఫోన్ చేస్తున్నాడు.
ఇటు. అరే బేటా సులేమాన్, కైసా హై తూ?
నేను బానే ఉన్నాను, మీరు బాగున్నారా?
ఆ ఈ రోజు సగం ఖుషీగా ఉన్నాం, రేపు పుల్లు ఖుషీగా ఉంటాం.
అదేంటి?
ఆ నరసింహనాయుడు గారి తమ్ముణ్ణి రేపు కుమ్మేస్తున్నాం.
తొందరపడకండి, నేను వచ్చేదాకా వెయిట్ చేయండి.
నై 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 బేటా, ఆల్రెడీ కరీం భాయ్ కి కాంట్రాక్ట్ ఇచ్చేసినాం, రేపు కొట్టడం గ్యారంటీ. ఆ
కారాపి కథం చేద్దాం వాడిని.
కథం చేస్తే క్రిమినల్ కేసు అవుద్ది.
వాళ్ళు మమ్మల్ని కొట్టినట్టు సివిల్ దెబ్బలు కొట్టు చాలు.
వెళ్ళండి, వెళ్ళండి, పోనీ నువ్వు పోనీ, వెళ్ళండి. మధ్యలో వీళ్ళెవరు భయ్యా?
వామ్మో, మనము కొట్టడానికే ట్రై చేస్తున్నాం, వీళ్ళెవరో చంపడానికే ప్లాన్ చేశారు.
అరే ఆడు అచ్చు మన సులేమాన్ గడ్ లాగా ఉన్నాడు కదూ.
అవును, అచ్చు సులేమాన్లానే ఉన్నాడు, కానీ వాడు కాదు. వామ్మో, ఆడు చూసాడు. పరిగెట్టండి, పరిగెట్టండి.
షర్మిల, నువ్వు వెళ్ళు, వెళ్ళు.
భాషా తమ్ముళ్ళే మనుషులతో అటాక్ చేశారు అన్నయ్య.
భాషా, నీ ప్రాణం తీస్తాన్రా.
ఆగండి
శాస్త్రి గారు, తప్పుకోండి.
మీరు వెళ్ళడానికి వీల్లేదు.
ఇది మా రెండు కుటుంబాలకు సంబంధించిన గొడవ, పక్క తప్పుకో.
నాయుడు గారు, మహాచండీ యాగం జరిపిస్తున్న ఆ చేతులు రక్తంతో తడిస్తే మంచిది కాదు. యాగం పూర్తి చేయండి, అంతా మంచి జరుగుతుంది. నా మాట వినండి.
ఏమండి, కృష్ణశాస్త్రి చెప్పేది కూడా నిజమేనండి. యాగం పూర్తయ్యే వరకు కాస్త ప్రశాంతంగా ఉండండి.
ఆ నరసింహనాయుడు గారి తమ్ముణ్ణి నరికేసి ఆడి కూతుర్ని కిడ్నాప్ చేసి తీసుకొస్తే దాన్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి పని మనిషిని చేద్దాం అనుకున్నా. నువ్వేంట్రా మధ్య పెద్ద పుడింగిల్లాగా పులేశాలు వేసుకుని వెళ్ళారు. ఆఖరికి నక్క చావు చచ్చి వచ్చారు. సిగ్గులేదు.
అది కాదయ్యా.
అదా ప్లాన్ ఎలా ఫెయిల్ అయిందో చెప్పక్కర్లేదు. వాణ్ణెలా చంపాలో ఆలోచించండి.
ఏం డౌట్ లేదురా బాయ్, ఆ రోజు పులి వేషగాలను కొట్టింది మన సులేమానే.
దేఖో సులేమాన్,
చిన్న టెస్ట్ చేద్దాం. సులేమాన్ అని పిలుద్దాం. తిరిగాడనుకో సులేమాన్ అని అర్థం, తిరగకపోతే అరే చూప్.
చెవుడని అర్థం.
సులేమాన్
అడుగు తిరిగాడు, వాడే సులేమాన్.
అయ్యో
సులేమాన్,
జై చండీమాత.
రే రాంబాబు, అన్నయ్య పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళు.
అయ్యా అలాగేనయ్యా.
వెళ్ళండి.
అరే నీకే చెప్పేది, ఆగు. అరే నీకు చెవుడు వచ్చిందా ఏందిరా? ఆగమంటే ఆగవు.
వదలండి నన్ను, వదలండి నన్ను, వదలండి నన్ను, వదలండి వదలండి. అసలు మీరందరూ నాయుడు గారింట్లో ఏం చేస్తున్నారు?
అరే చూప్, స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్కి వెళ్తానని చెప్పి నువ్వు ఇక్కడ చేరి మమ్మల్ని అంటావు.
అరే పాగల్, ఈ ఫ్యామిలీకి మన ఫ్యామిలీకి ఉన్న గొడవలు తిరిగివా నీకు?
అరే నువ్వు భాషా సరస్వతుల కొడుకు అని తెలిస్తే తుకడాలు తుకడాలు కొట్టి చటాకు లెక్కన సేల్ చేస్తాడు ఆ నాయుడు గాడు.
అసలు ఇక్కడ ఏం చేయడానికి వచ్చావురా?
మీరు సగం ఆస్తి కోసం కోర్టుకెళ్లారు, నేను ఈ మొత్తం ఆస్తి కొట్టేయడానికి ఇంటికొచ్చా.
మొత్తం ఆస్తి కొట్టేయటానికి వచ్చావా? కాదురా, నా ప్రాణాలు తీయటానికి వచ్చావురా.
అరే బేటా, గెటప్ మార్చేసినావు, నమాజ్ మానేలేదు కదా?
నన్న నన్న ఎన్ని పనులున్నా రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తున్నా. మీరు వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. ఓకే ఓకే వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. ఓం నమ శివాయ.
అమ్మో అమ్మో అమ్మో, రోజుకు ఐదు సార్లు నమాజ్ కూడా చేస్తున్నావా?
అయ్య బాబోయ్, నమాజ్ టైం అయింది.
ఏకం ద్వైతం. అమ్మా, వీడు ముస్లిమా? అందుకే నా బంగారు రాజుగాడు యాగఫలం నాకిస్తున్నాడు. చెప్తా.
నాన్నగారు, మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పమ్మా.
నేను కృష్ణశాస్త్రి.
సార్ సార్ ఘోరం జరిగిపోయింది సార్.
ఏం జరిగింది?
మన ఇంట్లో యాగం చేయడానికి బంగారాజు తీసుకొచ్చిన కృష్ణశాస్త్రి బ్రాహ్మణ్ కాదు, ముస్లిం.
ఏ శర్మ, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
మీరు నమ్మకపోతే నాతో రెండు చూపిస్తాను.
అరే రే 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 ఏంట్రా ఏమైంది?
మన ఇంట్లో ఉన్న కృష్ణశాస్త్రి బ్రాహ్మణ్ కాదంట,
ముస్లిం అంట. అమ్మో, నా బతుకు సర్వనాశనం అయిపోయింది దేవుడు.
అయ్యా అయ్యా, నాయుడు గారు మిమ్మల్ని అర్జెంట్గా తీసుకురమ్మన్నారు.
నేను కాశీ వెళ్ళానని చెప్పు.
ఆ నేను అబద్ధం ఆడిన అయ్య గారు.
నువ్వు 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 పెద్ద హరిశ్చంద్రుడురా.
కొట్టకండి, అవన్నీ నాకు తెలియవండి అయ్యారు.
అరే నేను లాగ చంపుతావురా.
పదండి, నడవండి, త్వరగా రండి.